నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 మే మాస గోచార ఫలితాలు సింహరాశి వారికి. అయితే ఈ సింహరాశి వారికి రాశిలోనే కేతువు మే 19 నుండి సంచారం చేస్తాడు. రాశ్యాధిపతి అయిన రవి మే 15 వరకు నవమంలో సంచరించి మే 15 నుండి దశమంలోకి సంచారం చేస్తాడు. ఇక ద్వితీయంలో కేతువు మే 19 వరకు సంచారం చేస్తాడు. ద్వితీయాధిపతి లాభాధిపతి అయిన బుధుడు అష్టమంలో 6 వరకు, 7 నుండి 23 వరకు నవమంలో, 24 నుండి దశమంలో సంచారం చేస్తాడు. ఇక తృతీయ దశమాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తాడు, అనుకూలం. చతుర్థ నవమాధిపతి అయిన కుజుడు వ్యయస్థానం అయిన కర్కాటకంలో స్థితి చాలా ప్రతికూల ఫలితాలు. పంచమ అష్టమాధిపతి గురువు దశమంలో మే 15 వరకు, మే 15 తర్వాత లాభస్థానంలో మిథున రాశిలో సంచరిస్తాడు. ఇక షష్ఠ సప్తమాధిపతి అయిన శని అష్టమంలో స్థితికి ప్రతికూల ఫలితాలే ఉంటాయి. ఇవి ఖగోళంలో గ్రహాల స్థితిగతులు ఈ సింహరాశిని అనుసరించి. ఇక ఫలితాలకి వస్తే వీరికి అష్టమ శని ప్రారంభమైంది మార్చి 30 నుండి. ఈ దోషాలకి కూడా ఫలితాలు ఉంటాయి వీరికి అధికంగా అనేది గ్రహించాలి. అష్టమంలో 4 గ్రహాలకి 2 గ్రహాలుగాను అనుకూలతలు ఉంటాయి. శుక్రుడు శుభ ఫలితాలనే ఇస్తాడు, బుధుడు మిశ్రమం, రవి కూడా మిశ్రమం, గురువు కూడా మే 15 లోపు ప్రతికూలంగా ఉంటాడు. మే 15 తర్వాత శుభ ఫలితాలకి ఉంటుంది. ఇక వ్యయంలో కుజుడు అనుకూలం కాదు, రాశిలోనూ ద్వితీయంలో కూడా కేతు అనుకూలం కాదు. ఇకపోతే రాహు సప్తమ అష్టమంలో కూడా ప్రతికూల ఫలితాలే ఉంటాయి రాహుతో కూడా. అయితే మేజర్ గ్రహాలు శని, రాహు, కేతు, కుజుడు పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నారు. ఇక రవి, బుధ, గురువులు మిశ్రమంగా, శుక్రుడు పర్లేదు పూర్తి స్థాయిలో గ్రహానుకూలతలు ఉంటాయి. అయితే ఓవరాల్గా చూస్తే కనుక వీరికి గ్రహానుకూలతలు శుభాశుభ ఫలితాలు కూడా మిశ్రమంగా ఉంటాయి అనేది చెప్పవచ్చు. అయితే రాశిలో కేతు సంచారానికి ఇక ఆరోగ్యం దెబ్బతింటుంది ఈ మాసంలో. వీరికి మానసిక ఒత్తిళ్లు ఎక్కువగా ఉండేది కనిపిస్తుంది. ఇక ఆర్థికంగా ఇది చాలా కష్ట సమయం ఈ మాసం అనేది, ముఖ్యంగా 15 లోపు అనేది చెప్పవచ్చు. రాశ్యాధిపతి రవి నవమ సంచారానికి అంటే మే 15 లోపు వీరికి అవమానాలు ఎదుర్కొనేది, సంపద నష్టాలు జరిగేది, చింతలు ఎక్కువగా పొందేది, ఆరోగ్య సమస్యలకు ఎదుర్కొనేది ఎక్కువగా ఉంటాయి మే 15 లోపు అనేది సూచిస్తుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ద్వితీయంలో కేతు సంచారానికి కూడా ఎక్కువగా ఈ ఫలితాలు ఉంటాయి. మే 19 తర్వాత ఆర్థిక లాభాలకు అవకాశం ఉంటుంది. అన్ని పనుల్లో, ప్రాజెక్ట్స్లలో విజయం సూచిస్తుంది.
ఆర్థిక స్థిరత్వం, ఆర్థిక ప్రయత్నాలలో లాభాలు ఆశించవచ్చు. సామాజిక హోదా కూడా పెరిగేది ఉంటుంది అనేది చెప్పవచ్చు. ద్వితీయాధిపతి లాభాధిపతిగా కొంత అనుకూలతలు పెరుగుతాయి ఈ సమయంలో. అదే కాదు, వివిధ వనరుల నుండి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆర్థికంగా బాగానే ఉంటుంది మే 19 నుండి అని చెప్పవచ్చు. ఇక పెట్టుబడులు ఆర్థిక లాభాలను తెచ్చే అవకాశం ఉంటుంది ఈ 11 రోజుల్లోనూ. మరి ద్వితీయాధిపతి దశమాధిపతి అయిన తృతీయాధిపతి దశమాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉచ్చ సంచారానికి వృత్తిపరంగా ఆర్థికంగా మంచి సమయాన్నే ఉంటుంది. బంధువులు, సోదరులు స్నేహపూర్వక సంబంధాలను ఆస్వాదిస్తారు. చిన్న ప్రయాణాలను కూడా వీరు ఆనందిస్తారు అనేది చెప్పచ్చు. ఈ సమయంలో శారీరక సుఖాలను పొందేది ఉంటుంది. కష్టాలను అధిగమిస్తారు శుక్ర సంచారానికి. మే 15 తర్వాత భూమి లేదా ఇంటిని కూడా సంపాదించడానికి అనుకూలం. ఇక వివాహ అవకాశాలు వస్తాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మే 15 తర్వాత నుండి బాగా మెరుగవుతుంది అనేది చెప్పవచ్చు మాసాంతం వరకు. కుజుని సంచారానికి సంబంధాలు ఇబ్బందుల్లో పడేది, భూ ఆస్తి వివాదాలకి అవకాశం, మీ అవాయిడ్ చేయాలి వీటిని ఈ మాసంలో జరిగే వాటికి. అలాగే అధిక ఖర్చులు, ఆసుపత్రి ఖర్చులు, అవమానాలకి అవకాశం. కుజుని వ్యయస్థానంలో సంచారానికి ఓవరాల్గా ఈ మాసంలో ఎదురయ్యే సమస్యలు ఈ విధంగా ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక గురు పంచమ అష్టమాధిపతిగా దశమంలో స్థితికి మే 15 లోపు విద్యార్థులు బాగా రాణించేదానికి, హైయర్ ఎడ్యుకేషన్కి, దూర ప్రాంత విద్యకి ఈ మాసంలో మే 15 తర్వాత బాగా అనుకూలంగా ఉంటుంది విద్యార్థులకి. ఇక ప్రయాణాలు ఇబ్బందికరంగా ఉంటాయి మే 15 లోపు అయితే. ఉద్యోగంలో చాలా కష్టపడాల్సి వస్తుంది. శారీరక సుఖం లేకపోవడం ఉంటుంది. వాద్యాలకి జాగ్రత్తగా ఉండాలి. హైర్ సీనియర్ పీపుల్తో, సీనియర్ ఉన్నతాధికారులతో వాదాలు తగ్గించుకోవాల్సి ఉంటుంది. వీరు అనుకున్న పనులు, కోరికలు నెరవేరకపోగా చిరాకుగా ఉండే మనస్సుకి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మే 15 లోపు ఇవన్నీ కూడా ఆస్కారాలు ఉంటాయి. మే 15 తర్వాత ఈ విషయాలన్నింటిలోనూ కూడా మంచి అనుకూలతలు ప్రారంభమవుతాయి. ఇక ప్రమోషన్స్కి అవకాశాలు రావచ్చు. వాణిజ్యంలో లాభం, వృత్తి జీవితంలో ఉన్నత పదవి కూడా ఆశించవచ్చు అనేది సూచిస్తుంది. ఇక సామాజిక హోదా పెరుగుతుంది ఈ సమయంలో. భూమి వివాదాలు, భూమి, వాహనాలు, ఆభరణాలు గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తారు, దృష్టి పెడతారు వాటిని కొనుగోలుకి. శని సంచారానికి గాను ఓవరాల్గా జీవిత భాగస్వామితో ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థికంగా కష్టకాలం, శస్త్రచికిత్సకి ఆస్కారం, జాబ్ కోల్పోవచ్చు May 15 లోపు అయితే అనేది శని సూచకంగా కూడా సూచిస్తుంది. ఇక వ్యాపార పోటీదారులతో తలపడలేరు ఈ సమయంలో వీరు. 15 లోపు భాగస్తుల మధ్య విభేదాలు రావచ్చు, ఆర్థిక నష్టాలు రావచ్చు, పెట్టుబడులకి అధిక ఖర్చులు సూచిస్తుంది. ఆలోచించి నిర్ణయాలు చేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఓవరాల్గా 15th మే లోపు ఆరోగ్యంకి, ఆర్థిక నష్టాలకి, ప్రయాణాలలో ఇబ్బందులకి, ఇన్వెస్ట్మెంట్స్కి, అధిక ఖర్చులకి, మానసిక ఒత్తిడికి, ఉద్యోగంలో ఇబ్బందులకి, జాబు కోల్పోయేదానికి, వ్యాపార విషయాలకి నష్టాలకి పరిస్థితులన్నీ ఇలా కనిపిస్తున్నాయి. May 15 తర్వాత ఈ విషయాలన్నిటిలోనూ కూడా అనుకూల మార్పులు, ఆర్థిక లాభాలు, విద్యార్థులకి మంచి సమయంలో మార్పులు వస్తాయి. ఇక శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఏది ఏమైనా ఈ సింహరాశి వారైతే మాత్రం ఈ మాసంలో ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది అనేది ముఖ్య సూచన. దీనికోసమే సుబ్రహ్మణ్య ఆరాధన, సూర్యారాధన, శనికి పరిహారాలు శుభకరంగా ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.